కర్నూలు జిల్లా ఎమ్మికన్నూరు మండల ఎంపీడీఓ హాల్ నందు ఎమ్మికన్నూరు మండలంలోని వివిధ శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించి మండలంలోని వివిధ గ్రామాలలో ప్రజలకు డ్రైనేజీ కాలువలు రోడ్లు శానిటేషన్ తదితర సమస్యలు ముందస్తు చర్యలు తీసుకుని గ్రామాలలో ప్రజలకు పరిశుద్ధమైన త్రాగునీరు అందించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు కృషి చేసి ఆయా శాఖల అధికారులు అనునిత్యం గ్రామాలలో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను ఎక్కడికక్కడ పరిష్కరించాలని ఎమ్మెల్యే డాక్టర్ బైరెడ్డి జైనాగేశ్వర రెడ్డి అధికారులను సూచనలు చేశారు అలాగే ప్రజా సమస్యలు ఏవైనా రెండు నెలలలోపు పరిష్కారం చేయాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ డిప్యూటీ తహసీల్దార్ వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు స్పష్టంగా అడిగాను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేసేసారు అసలు నవ్వు వస్తూ ఉంది ఆ అధికారులు అడిగినప్పుడు చెప్తే ఐదేళ్ల సమయంలో రెండు కిలోమీటర్లు వేసారు పేరుకు మాత్రం నూట నలభై వర్కులు అంటున్నారు లేకపోతే ఏదో జీజీహెచ్ అంటే గడప గడపకు ప్రోగ్రామ్ అంటున్నారు తెలియని లెక్కలు చెప్పుకుంటూ ఈరోజు పరిస్థితి చూస్తే మీరు చేసిందంటూ ఏమీ లేదు శూన్యం రోడ్లు మాత్రం మేము వేసామనుకోవడం ఆ లెక్కల తప్పులు తడకగా కనీసం వాళ్ళు సమాధానం చెప్పలేని స్థితిలో అసలు ఆ డిపార్ట్మెంట్కి డబ్బులు కాదు కదా ఈరోజు చూసి అన్ని ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఆర్ఈజిఎస్ దగ్గర నుంచి ఆ డబ్బులను కూడా తీసుకొని ఆ డబ్బులని ఎంత మటుకు వేసారో ఎంత మటుకు వేయలేదు ఇప్పుడు ఫీల్డ్ మీద పోతే కానీ ఇప్పుడు వంశ పాలన ఈరోజు మీరు చూస్తే అత్యంత ముఖ్యమైనటువంటి మౌలిక సదుపాయాలు తాగడానికి నీళ్లు శుభ్రత పరిశుభ్రత ఏదైతే శానిటేషన్ గ్రామాల్లో వీటన్నిటినీ మరిచిపోయి ఈ ప్రభుత్వం కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలతోటి కాలం గడిపింది ఆ కాలం గడిపిన దానికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళా కూటమి ప్రభుత్వాన్ని అధికారం తేవడం జరిగింది ఎంత నవ్వు వస్తూ ఉందంటే ఈరోజు చూస్తున్నారు మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జలజీవన మిషన్ ఏదైతే ఉన్నాయో అటువంటి పథకాలన్నిటినీ తాగడానికి నీళ్ళకి ఈరోజు మొత్తం ప్రతి గ్రామంలో కటకట అని చెప్పి ఇబ్బందులు పడుతూ ఉంటే కనీసం పనులను చేసిన పాపాన పోలేదు ఎక్కడ ఏ ఒక ఒక చుక్క నీరు లేదు లేదు ప్లానింగ్ కనీసం ఆ నీళ్ళని ఎల్ఎల్సి ద్వారా తప్ప అదే ఇక్కడ సోర్స్ ద్వారా నీళ్ళని ఈరోజు ఏదైతే ఈ జలజీవన మిషన్ ద్వారా మనం చేయాల్సినటువంటి వర్కులని కనీసం ఒక ఆలోచన లేకుండా అన్ని కూడా నిలిపివేసి కేవలం డబ్బులు దండుకోవడానికి ఇష్టం వచ్చినట్టు ఆ డబ్బులు చూస్తున్నారు మీరు అసలు దేనికి పోయినాయి ఉన్నాయో అసలు సంబంధం లేని పరిస్థితులు ఇష్టం వచ్చినట్టు అధికారులు అడుగుతుంటే నీళ్లు నమనడం తప్ప సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వీటన్నింటి గాడిలో పెడతాం ఒక తరంగా ఏదైతే ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి నాయకత్వంలో మా ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడ ఆశీర్వదించిన తర్వాత నా ప్రథమ ముఖ్య కర్తవ్యం ఎమ్మెగినూరు టౌన్ కానీ ఎమ్మెగినూరు మండలం కానీ గోనెండ్ల మండలం కానీ నందవరం మండలం కానీ ప్రతి ఒక్కరికి ముందుగా తాగడానికి నీళ్లు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి పరిశుభ్రమైనటువంటి నీరుని అందించేటువంటి ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు తాత్కాలికంగా ఉన్నటువంటి నిధులతోటి ఈ రకమైన పొరపాట్లు జరిగినటువంటి అన్నిటిని కూడా సరిదిద్దుతూ శాశ్వత పరిష్కారాన్ని ఒక రెండేళ్ల లోపల అన్నీ కూడా మళ్ళీ సక్రమంగా దారికి తీసుకురావడం జరుగుతుంది నేను కూడా చెప్పాను ఇప్పుడు రేపు ఎల్లుండి ఎల్లుండి అంటే రేపు గోనగడ్లో రివ్యూ చేసుకుంటున్నాం అదే రకంగా రానున్న రోజుల్లో మళ్ళీ నేను గ్రామాల పర్యటన చేసినప్పుడు ఇరవై రోజులు టైం ఇస్తున్న అధికారులందరికీ చెప్పాను ఇప్పుడే ఏదైతే గ్రామాల్లో శుభ్రత మీద కానీ పరిశుభ్రత మీద కానీ తాగునీటి ఉన్నటువంటి పనులు కాంట్రాక్టర్లు ఈరోజు చూస్తే మీరు ఇష్టం వచ్చినట్టు పనులని చేయకుండా ఒక కేటగిరీ సగము చేసి వదిలేసినది ఒక కేటగిరీ ఇంకో పక్కన కేవలం నామమాత్రానికి పనిచేసి పనే మొదలు పెట్టకుండా ఈరోజు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు వాళ్ళందరికీ నోటీసులు ఇమ్మని చెప్పాం ఇమ్మీడియట్గా రెండు మూడు రోజుల లోపల యాక్షన్ తీసుకుంటాం లేదంటే వాళ్ళని వెంటనే వేరే వాళ్ళని ఏర్పాటు చేసి మళ్ళీ రీటెంటర్ పిలిచి ఆ పనులన్నీ ముందుకు తీసుకుపోతామని చెప్పడం జరిగింది ఒకటే లక్ష్యం ఏదైతే ప్రజలు విశ్వసించి మమ్మల్ని ఈరోజు అధికారంలోకి తెచ్చారో వాళ్ళ రుణం తీర్చుకోవాలా